హలో మా వ్యూవర్స్, గుడ్ మార్నింగ్. అలాగే మీ అశోక్ గౌడ్. ఈరోజు ఇది పాతది ఒక తక్కువ ఖర్చులో వచ్చే చైనా బల్బు. దీనిలో దీన్ని తీసుకొని నేను ఒక డిస్కో లైట్ తయారు చేసేది అతి తక్కువ ఖర్చులో చేసే దాని గురించి మీకు నేను వీడియో చేసి చూపిస్తున్నాను. ఇది మీరు ఇంట్లోనే మీరు చేసుకోవచ్చు. ఇది దీనికి పాత ఛార్జర్లోకి వెళ్ళి ఒక బోర్డు తీసుకున్నాను. ఇది ఫైవ్ వోల్ట్ది ఛార్జర్ బోర్డు, పలిగిపోయిన ఛార్జర్లోకి వెళ్ళి తీసుకున్నది. ఇది కూడా ఫ్రీగా వచ్చింది. ఆ లైట్ క్యాప్ కూడా ఫ్రీగా వచ్చింది. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి మంచి మంచి టెక్నిక్ వీడియోలు చాలా వస్తుంటాయి. ఇగో ఇది ఇన్పుట్ టూ ట్వంటీ వోల్టేజ్ తీసుకుంటుంది, ఫైవ్ వోల్ట్ డీసీగా మనకు బయటికి వస్తుంది. ఇది చాలా తక్కువ ఖర్చుతోటి అవుతుంది. ఇగో ఇది పాత టార్చ్ లైట్లు, పాత బల్బులు ఉంటాయి కదా, దానిలోకి వెళ్ళి ఈ ఐదు ఎల్ఈడీలది వచ్చేది. దీన్ని తీసుకున్న ఈ దాన్ని కట్ చేసి దీనికి అతికిచ్చిన ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు పాతవి ఇవి దానిలకు ఈ కొత్త ఏదైతే ఎల్ఈడీలు ఉండవో, ఈ డిస్కో ఎల్ఈడీస్, ఆర్జీబీ ఎల్ఈడీస్ అంటారు దీనిలను. వీటిని తీసుకొని నేను ఇగో ఇది టూ సెవెంటీ ఓమ్స్ రిజిస్టర్ దీనికి కావాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఈ టూ సెవెంటీ ఓమ్స్ తోటే ఇది డిస్కో లైట్ల లాగా ఆర్జీబీ కలర్లో రకరకాలుగా మన మారి మారి పడుతుంటాయి. ఇది అతి తక్కువ ఖర్చు. కాకపోతే ఈ ఎల్ఈడీలకు కా ఒక రిజిస్టర్కు మాత్రమే నేను అమౌంట్ పెట్టినా. ఇవన్నీ ఫ్రీగా వచ్చినాయి. కాకపోతే మీరు ఇంట్లోనే తయారు చేసుకొని మంచిగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ లైట్లను ఏం చేయాలంటే క్యాథోడు యానోడ్ అని ఉంటుంది దీంట్లో. ఒకటి ఎక్కువ పట్టి మైనస్ ప్లస్ అనేది ఉంటుంది దీంట్లో బల్బుల్లో. కాబట్టి మైనస్లన్నీ ఒక దిక్కు, ప్లస్లన్నీ ఒక దిక్కు, అంటే క్యాథోడ్లన్నీ ఒక దిక్కు, యానోడ్లన్నీ ఒక దిక్కు చేసి మనం సాల్డరింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు బయట పక్కకు మొత్తం మైనస్లు పెట్టుకుంటే లోపల పక్కకు మొత్తం ప్లస్లు వచ్చేస్తాయి. లేదు బయట పక్కకే మనం ప్లస్లన్నీ పెట్టుకున్నాం అనుకో, లోపల పక్కకు మొత్తం మైనస్లు వస్తాయి. అప్పుడు దానిలో పిన్నులన్నీ ఒక దిక్కు, దీనిలో పిన్నులన్నీ ఒక దిక్కు, ఇవి ప్యారలర్గా కలుపుకోవాలి. సిరీస్ కాకుండా ప్యారలర్గా, ఇవి ప్యారలర్గా మంచిగా పేస్ట్ పెట్టి వెల్డింగ్ చేసుకొని వీటిని మనం మంచిగా అతుక్కోవాలి. ఏవి న్యూట్రల్ అన్నీ ఒక పైకు, ప్లస్లు అన్నీ ఒక పైకు. న్యూట్రల్ అంటే మైనస్ పాయింట్ అంటారు దాన్ని. మైనస్లు అన్నీ ఒక దిక్కు, ప్లస్లు అన్నీ ఒక దిక్కు, క్యాథోడ్లు అన్నీ ఒక దిక్కు, యానోడ్లు అన్నీ ఒక దిక్కు చేసుకున్నారు. క్యాథోడ్కి కానీ యానోడ్కి కానీ ఒకటి టూ సెవెంటీ ఓమ్స్ రిజిస్టర్ కొట్టాలి. కొడితే ఇంకా ఇవి డిస్కో డ్యాన్స్ లాగా ఆడతాయి. మనం ఇంట్లో పెట్టుకుంటే ఇల్లు మొత్తం మంచి రంగురంగుల కలర్లతోటి ఇది ఫోకస్ తోటి మంచిగా వస్తుంది. ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. ఇంకోటి చాలా రోజులు కూడా మన్నుతుంది మనకు, ఏ ఖర్చు లేకుండా. ఒక పది ఇరవై ముప్పై రూపాయలు అనుకోండి అంతే. దాని లోపలే మనకు ఈ లైట్ తయారైపోతుంది. ఇంట్లోనే చేసుకొని మనం వాడుకోవచ్చు. ఈ ఆర్జీబీ ఎల్ఈడి బల్బులు ఒక రిజిస్టర్ మాత్రమే మనం కొన్నది, మిగతావన్నీ ఫ్రీగా వచ్చినాయి. ఇంకా ఇవన్నీ ఎక్కువ ఉన్న తోకలు దానికి దీనికి టచ్ కాకుండా ఈ లైట్ల యొక్క ఎల్ఈడి పిన్నులు ఏమైనా ఉంటో దాన్ని కట్ చేసుకొని సాల్డరింగ్ మాత్రం మంచిగా నింపుకోవాలి ఫ్రెండ్స్.
ఇలా నింపుకున్న తర్వాత దీనిలను ఒక రెండు వైర్లు తీసుకొని ఒకదానికి రెసిస్టర్ కొట్టి టూ సెవెంటీ, ఇప్పుడు నేను ఇగో రెసిస్టర్ కొడుతున్నాను చూడండి. ఈ రెసిస్టర్ కొట్టి మనం మంచిగా ప్లస్కైనా కొట్టుకోవచ్చు, మైనస్కైనా కొట్టుకోవచ్చు, దాంట్లో ఏముండదు. ప్లస్కు మనకు ఎక్కడ దిక్కు అయితే టచింగ్ కాదో ఆ పక్కకు మనం ఈ రిజిస్టర్ను కొట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక దిక్కు కొడితే ఇంకో దిక్కు డైరెక్ట్ వైర్ అతికించుకోవచ్చు. ఏది మన ఎస్ఎంపిఎస్ బోర్డులోకి వెళ్ళి వచ్చిన ప్లస్ కానీ మైనస్ కానీ. ఇప్పుడు ఈ ప్లస్ మైనస్ దీనిలో ఎల్ఈడీలో మాత్రం కంపల్సరీ పాటించవలసి వస్తుంది. ఎందుకంటే ఇవి ప్లస్కు ప్లస్ మైనస్కు మైనస్ ఇస్తేనే ఇవి వెలుగుతాయి. ఉల్టా పల్టా ఇస్తే ఈ బల్బులు వెలగవు. అప్పుడు మళ్ళీ పని చేస్తలేదు అనుకోకుండా మనము పెట్టి కూడా చూడవచ్చు, ఏం షార్ట్ కొట్టదు. కాబట్టి ఈ యొక్క రిజిస్టర్ను మనం ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత, సాల్డరింగ్ చేసుకున్న తర్వాత ఈ వైర్లు మనం కాంటాక్ట్ చేయాలి. చేసిన తర్వాత మంచిగా టేపులు కొట్టేసుకొని, అలాగే దీనికి డబల్ టేప్ గట్లా ఉంటే మంచిగా లోపలికి వెళ్ళి అతికిచ్చేస్తే ఇంకా లైఫ్ లాంగ్ వెళ్ళి ఎన్ని రోజులైనా పడి ఉంటుంది. ఇది ఎక్కువ శాతం కాలిపోవడానికి అస్సలే ఛాన్స్ ఉండదు ఫ్రెండ్స్. ఇది ఇగో ఇట్లా రెండు వైర్లు తీసుకున్నాం. దీ బల్బులకు మాత్రం ప్లస్ మైనస్ కంపల్సరీ. ఎందుకంటే డీసీ వోల్టేజ్కు డీసీ వోల్టేజ్లో వచ్చేది ఏంటంటే ఖచ్చితంగా ప్లస్ మైనస్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఈ ఏసీకి మాత్రం ప్లస్ మైనస్ ఉండదు. ఇది ఆల్టర్నేటివ్ కరెంట్ కాబట్టి ఎగుడు దిగుడు అవుతుంటుంది కాబట్టి దీనికి ప్లస్ మైనస్ ఉంది. ఈ నల్ల వైర్లు రెండు అతుకుతున్నవి ఇవి ఇవి ఏసీ వైర్లు. ఏసీ వైర్లకు ఇక్కడ దక్కడ అక్కడ ఇక్కడ అతికించిన ఎటువంటి డిఫెక్ట్ ఉండదు, ఎటువంటి ప్రాబ్లము ఉండదు. మంచిగా సాల్డరింగ్ మాత్రం నిండుగా పేస్ట్ నింపి మంచిగా సాల్డరింగ్ చేసుకోవాలి. నా channel Ashoka technical Masti Telugu channel nine double four one zero triple eight four nine నా మొబైల్ నెంబర్. నేను ఈ డిస్ప్లే మీద కూడా నా నెంబర్ ఇస్తున్నా. మీకు ఏదైనా అనుమానాలు ఉంటే కూడా వేరే వేరే వీడియోలు కూడా వస్తుంటాయి, దానివల్ల కూడా మీకు ఏమన్నా అర్థం కాని ఉంటే కూడా నాకు కామెంట్ రూపంలో అడగొచ్చు, నేను దాన్ని నివృత్తి చేస్తా. అలాగే ఇప్పుడు ఇన్వర్టర్ల గురించి, స్టెబిలైజర్స్ గురించి, ప్రతి దాని గురించి కూడా మీకు వీడియోలు అనేటివి వస్తుంటాయి ఫ్రెండ్స్. ఇగో ఈ సాల్డరింగ్ మాత్రం ట్రాక్లో ఒకదానికి కలవకుండా నిండుగా మంచిగా వచ్చేటట్లు తాపుకోవాలి. ఇప్పుడు ఇది ఏసీ సప్లై ఇస్తున్నాను. అట్లా ఏసీ సప్లై దిక్కు రెండు వందల ఇరవై కానీ రెండు వందల నలభై కానీ ఈ ఏసీ వోల్టేజ్ ఇన్పుట్ అవుతుంది. ఇప్పుడు మనకు అవుట్పుట్ వచ్చేసి అవతల పక్క ఐదు వోల్ట్ డీసీగా మారుతుంది. ఆ ఐదు వోల్ట్ డీసీ మీద ఈ బల్బులు ఏమవుతున్నాయో ఇవి ఇప్పుడు మీకు నేను మీటర్ తోటి కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ మీటర్ తోటి కూడా మనం ఈ బోర్డు పనిచేస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎల్ఈడి కూడా వెలిగింది. ఇగో ఇక్కడ మీటర్ పెడితే మనకు టూ ట్వంటీ వోల్టేజ్ వస్తుంది దీని లోపలికి.
అన్నప్పుడు మనం అవతల పక్క ఫైవ్ వోల్ట్ వస్తుందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మీటర్ తోటి చెక్ చేసుకుంటే చెక్ చేసుకునాలి. ఆ తర్వాత డీసీ వోల్టేజ్ కూడా వచ్చిన తర్వాత మనం ఈ బల్బులకు కనెక్ట్ చేస్తే ఇది చాలా చిన్న పని, కాకపోతే కొందరు తెలుసుకోవాలి, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ ఇది ఇట్లుంటుందా అని చెప్పి తెలుసుకోవడానికి అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నా. ఇంకోటి వేరే ఒక ఆయన నా కామెంట్ రూపంలో అడిగి ఇటువంటి డిస్కో లైట్ తయారు చేసి చూపించారు కదా అని నాకు కామెంట్లో పెట్టినందుకు నేను ఇది చేస్తున్నాను. ఇంత చిన్నది అనుకోకండి, కానీ మంచి డిస్కో లైట్లు మంచి డ్యాన్సింగ్ చేసుకుంటూ ఇంట్లో మొత్తం ఇది ఉంటాయి. ఇగో ఇక్కడ కనెక్ట్ చేసినా ఇవి స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడు. అదేవిధంగా నా ఛానల్ కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎప్పుడు నా ఛానల్లో కొత్తగా ఎక్కిన వీడియోలు మీకు ఎంబడే రావడానికి ఈ సబ్స్క్రైబ్ చేసుకునేది ఉంటుంది. ఎటువంటి రుసుము పడదు, మీ దగ్గర నుంచి ఒక రూపాయి కూడా కట్ కాదు. కాబట్టి నన్ను ప్రోత్సహించండి. అలాగే నేను మీకు కూడా అన్ని టెక్నికల్కి సంబంధించినవి ఇప్పటికే మస్తు వీడియోలు కూడా పెట్టినా నేను, అవి కూడా చూడండి. కింద డిస్క్రిప్షన్లో నా వీడియోలు అన్నీ ఇస్తుంటాను. ఇంకా నా వాటర్ ప్యూరిఫైడ్ రిపేరింగ్ కానీ, ఐరన్ బాక్స్ రిపేరింగ్ కానీ, హోమ్ థియేటర్లకు బ్లూటూత్ బోర్డులు వేయడము, హోమ్ థియేటర్లు కంప్లీట్ డెడ్ ఉన్న సెట్లు చార్జ్ చేయడం, ఇట్లా చాలా చాలా వీడియోలు ఉన్నాయి నావి. కూలర్ల గురించి కానీ ఇట్లా ప్రతి దాని గురించి వీడియోలు ఉన్నాయి కాబట్టి వాటిని చూడగలరు. అలాగే నా ఛానల్ను ఎంకరేజ్ కూడా చేయగలరు. ఇట్లు మీ అశోక్ గౌడ్, ASHOKA TECHNICAL MASTHI, Kodur Appaipally village. Friends, ఈ విధంగా టేప్ చుట్టేసుకున్న తర్వాత మనం డబల్ టేప్ దీనికి అతికిచ్చేసి లోపల ఇది చేస్తే అది ఫిక్స్ అయిపోతుంది. ఇంకా ఎప్పుడు కూడా ఊడడం అది కూడా జరగదు. దీనిపైన వీలైతే ఒకటి ప్లాస్టిక్ది గ్లాస్ లాకున్నది తీసుకొని ఫెవిక్విక్ సహాయంతో దీనిపైన అతికిచ్చేస్తే లైఫ్ లాంగ్ ఎక్కడ కింద పడ్డా కూడా ఏం కాదు. అలాగే బ్రహ్మాండంగా వర్క్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఇక్కడ పెట్టేస్తున్నాను చూడండి, ఇంతే దీని లోపల వచ్చేది. ఇప్పుడు మనకు లైట్లు చాలు అవుతాయి. ఈ విధంగా తక్కువ ఖర్చుతోటి పదిహేను ఇరవై రూపాయలతోటే మనము పిల్లలకు చేసి ఇచ్చినా కానీ చదువుకునే పిల్లలకు వాళ్ళు కూడా చాలా ఖుషి అయిపోతారు. కాబట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో వచ్చే వీడియోలు మీకు ఎటువంటి బోర్ కొట్టేవి కాదు, ఎందుకులే ఈ వీడియో చూడకుండా కాకుండా మీకు టెక్నికల్గా మీకు రాబో కాలంలో కూడా పనికొచ్చే విధంగా ఉండేటట్లు నేను వీడియోలు చేస్తున్నాను. నేను మీ అశోక్ గౌడ్. కావున దయచేసి మీకు ఏదైనా అనుమానం కానీ దేని గురించి వీడియో పెట్టాలనేది ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. మీకు ఖచ్చితంగా ఆ వీడియోని చేసి నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ మనిషి తలుచుకుంటే ప్రతిదీ చేయగలడు అనేది నా సిద్ధాంతం. అలాగే మీరు కూడా మీరు ప్రతి ఒక్క మీ లోపల ఉన్న టాలెంట్ను తీసి ప్రతి ఒక్కరూ అన్ని రంగాలలో కూడా ఒక బ్రాండెడ్గా ఉండాలని ఇట్లు మీ Ashok Goud. Thank you friends.